ఫ్రెండ్స్, కొట్టుకుపోయిన రైలు ట్రాక్ పరిస్థితి విషమం. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్దాం. ఫ్రెండ్స్, తెలంగాణలో భారీ వర్షాలతో కామారెడ్డి, మెదక్, నిర్మల్ జిల్లాలు చిగురుటాకులా వణికిపోయాయి. ప్రస్తుతం పరిస్థితి అదుపులోకి రావడంతో దెబ్బతిన్న రోడ్లు, ఇల్లు, పంట నష్టం వంటివి అంచనాను వేస్తున్నారు. అయితే ఇప్పుడిప్పుడే పరిస్థితి సద్దుమణగడంతో స్థానికులు తమ పనుల్లో నిమగ్నమయ్యారు. అధికార యంత్రాంగం సహాయ చర్యలకు ఉపక్రమించాయి. అయితే ఈ క్రమంలోనే భారీ వర్షానికి కామారెడ్డి జిల్లాలోని బిక్కనూరు, తలమట్ల రైల్వే స్టేషన్ల మధ్య రైల్వే ట్రాక్ కొట్టుకుపోయింది. దీంతో రైల్వే అధికారులు కొట్టుకుపోయిన రైల్వే పట్టాలకు మరమ్మతులు పనులు చేస్తున్నారు. అయితే పనులు చకచకా సాగుతున్నాయి. వందలాది మంది కూలీలు, ఇంజనీర్లు, భారీ జేసీబీల సహాయంతో పనులు జరుగుతున్నాయి. తెలంగాణలో కురుస్తున్న భారీ వర్షాలతో అనేక చోట్ల వరద స్థాయి పెరుగుతుంది. అయితే రైళ్ల రాకపోకలు, ప్రయాణికుల భద్రత దృష్ట్యా పరిస్థితికి అనుగుణంగా ఈ ప్రాంతంలో రైళ్ల సేవలలో మార్పులు చేశారు.